నెరవేరుతుంది. అర్థమవుతుందండి? ఇది దానియేలు అనుభవంతో చెబుతా ఉన్నాడు. తర్వాత చదవండి.
నీవైతే ఈ దర్శనము వెల్లడి చేయకుమనెను.
నీవైతే ఈ దర్శనము వెల్లడి చేయకుమనెను.
ఈ దర్శనము కలుగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడనై ఉంటిని.
ఈ దర్శనము కలుగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడనైతిని. చూసారా, దేవుని సేవకులు వ్యాధులు వస్తాయా? ఏమంటే వస్తాయా రావండి? మాట్లాడరు ఏమ్మా, వస్తాయా? ఈ దానియేలు కంట ఆ దర్శనం కలిగిన తర్వాత, ఏ దర్శనము? దేవుని దర్శనం కలిగిన తర్వాత వ్యాధిగ్రస్తుడు అయిపోయాడంట. ఏదైనా మనకి ఆందోళనకరమైన విషయాలు, అయ్యో కుటుంబంలో ఏం జరగబోతుంది, లేదా ఇలా జరగబోతుంది, అలా జరగబోతుంది, మన ఊర్లో కానీ, లేదా మన కుటుంబస్తుల్లో కానీ, లేదా మన తెలిసిన వారిలో కానీ, బంధువుల్లో కానీ ఏదో ఒకటి జరుగుతుందని ఆ యొక్క దర్శనము లేదా కళ వచ్చినప్పుడు మనం ఏమైపోతామండి? ఎంతమంది కలగలేదు? ఇది మీ వ్యక్తిగతమైన జీవితాల్లో కళలు, దర్శనాలు మీకు కలిగినాయా? ఏమో కలిగినాయా? కలిగినప్పుడు మీరు ఆందోళన పడ్డారా? భయపడ్డారా? ఖచ్చితంగా భయం వస్తుందండి. ఏమండి? అలాంటి సమయంలో ఈ సేవకుడు బలవంతుడు, దేవుని యందు ఆసక్తి కలిగిన ఈ వ్యక్తికి వ్యాధిగ్రస్తుడైపోయాడు. ఏమంటే అర్థమైందా మీకు? ఆ వ్యాధి నుంచి దేవుడు విడిపించాలి. ఎలా విడిపించాలో మనం చూద్దాం.
పిమ్మట నేను కుదురై రాజు కొరకు చేయవలసిన పని చేయుచు వచ్చితిని.
పిమ్మట నేను కుదురై రాజు కొరకు చేయవలసిన పని చేయవచ్చి తిని.
ఈ దర్శనం
కుదురై, అమ్మ ఒక్క నిమిషం, కుదురై రాజు అంటే ఒక దేశానికి రాజు అయినా ఆ రాజు పేరు కుదురై. ఆ రాజు విషయమై దర్శనం కలిగిందంట. ఎవరికి? దానియేలుకి. అర్థమైందా? రాజు విషయమై దర్శనం కలిగింది. మీ జీవితాల్లో దర్శనం కలిగినప్పుడు వెంటనే మోర్చిల్లిపోవద్దు, మీరు రోగగ్రస్తులు కాకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని, ప్రభా ఈ వాక్యాన్ని నాకు కలుగు చేసావు గనక, ఈ యొక్క దర్శనాన్ని నాకు కలుగు చేసావు గనక, అయ్యా దేని నిమిత్తం అయితే కలుగు చేసావో నాకు బయలుపరచు ప్రభా అని మనం ఏం చేయాలి తెలుసండి? దేవుని యొక్క సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయాలి. అర్థమవుతుందండి? మనం ఈ రోజున ప్రార్థన చేసి ఆ ధన్యత, యోగ్యత మనుషులు ఎవరికి లేదండి. ఉందా? నేను అమ్మ ప్రార్థన రండి, అయ్యా ప్రార్థన రండి అంటే నేను చాలా బిజీగా ఉన్నానండి. ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఆసక్తి చూపిస్తారు. ఎవరో ఇద్దరు ముగ్గురు చూపించిన తర్వాత కూడా మీ జీవితాల్లో ఏం చేయాలి తెలుసండి? ఖచ్చితంగా అందరూ ఆసక్తి చూపించాలి. పెద్దవారైన మనము, వాక్యం తెలిసిన మనము దానికి ప్రాధాన్యత మనం చూపించలేదనుకోండి, ఆ ప్రేరేపణకు, ఆ వాక్యాన్ని తెలిసిన మనకు దేవుని యొక్క సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వకపోతే, అర్థమైందా? దేవుని సేవకుని యొక్క సైతము కూడా కుదరని రోగం వచ్చింది. అర్థమైందని? కుదరని రోగం వచ్చింది. అదే విధంగా మన జీవితాల్లో కూడా దేవుని యొక్క స్వరానికి, దేవుని యొక్క వాక్యానికి మనము లోబడకపోతే మనకు శ్రమలు వస్తాయి. అర్థమైందా? నీ ప్రార్థన చేయాలని ప్రేరేపణ కలిగిందా? ప్రార్థన చేయి. అర్థమైందా? నీకు దర్శనం కలిగిందా? నువ్వు వెంటనే పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది?
చెప్పండి. సమస్యకు పరిష్కారము ఎక్కడ దొరుకుతుందండి? దేవుని యొక్క సన్నిధానంలోనే కదా. పోలీస్ స్టేషన్లో నీకు సమస్యకు పరిష్కారం దొరకదు. అర్థమైందా? మీ అధికారం దగ్గర సమస్యకు పరిష్కారం దొరకదు. కానీ ఈ దానియేలు ఏ విధంగా అయితే దేవుని యొక్క సన్నిధానంలో కూర్చొని రాజు కొరకై ప్రార్థన చేశాడు, ఏమని చేశాడు, ఎలా చేశాడో మన ఇంకో 2-3 వచనాలు చదవండి.
ఈ దర్శనమును గూర్చి విస్మయము గలవాడనైతిని గాని
ఈ దర్శనమును గూర్చి విస్మయము గలవాడనైతిని, దాని సంగతి తెలుపు గలవాడు ఎవడునూ లేకపోయెను కదా.
దాని సంగతి తెలుపగలవాడెవడును లేకపోయెను.
ఎప్పుడైనా మీకు అలాంటి దర్శనం కలిగినప్పుడు, కల వచ్చినప్పుడు మీకు ఆ కల భావము కానీ ఆ దర్శనం కానీ చెప్పడానికి ఎవరు మీ పక్కన ఉండరండి. ఉంటారా? ఎవరు ఉండాలి మీకు? దేవుని సేవకుడు ఉండాలి, వాక్యములో అనుభవజ్ఞుడు ఉండాలి. అర్థమైందండి? అలాంటి వారు ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థనాపరుడై ఉండాలి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు మీ దర్శనాలకు మీ కలలకు వారు సమాధానం చెప్పలేరు. అర్థమైందండి? ఎవరు పడితే వాళ్ళు మనము క్వశ్చన్ వేయకూడదు. ఎవరి దగ్గరికి వెళ్తే మీ సమస్య ఎవరితో వారితో మనము పంచుకోకూడదండి. ఈ దానియేలు ప్రత్యేకించబడిన వాడు, కలలకు దర్శనాలకు ఆయన వాడు. ఈ వ్యక్తిని దేవుడు ఎలా వాడుకుంటున్నాడు చూడండి. గలవాడు ఎవడు లేకపోయాను. అప్పుడు ఏం చేస్తున్నాడు చదవండి, 9వ వచనం.
మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయుల పైన రాజాయెను.
మాదీయుడగు అశ్వరోసు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయుల పైన రాజయ్యను. అప్పుడు అన్నాడంట, అయ్యా ఒక్క నిమిషం.
అతని
అప్పుడు ఏమన్నాడంటే, ఈ రాజు దర్యావేషు కల్దీయుల దేశానికి ఈ రాజు అడుగుతున్నాడంట, అయ్యా ఫలానా సమయంలో ఫలానా వ్యక్తికి దర్శనం కలిగిందా. ఇప్పుడు చూడండి, ఎవరికైనా దర్శనం కలిగిందని ఒక్కరితో చెబితే వాళ్ళు ఏం చేస్తారు? ఆ ఒక్కడే ఇంకొకటితో చెప్తాడు. ఏమని చెప్తాడో చెప్పడా? నేను సినిమా చూసి వచ్చాను అన్నాడు అనుకోండి, నేను కూడా సినిమా చూసి వచ్చాను. ఏం సినిమా చూసి వచ్చాను మాట్లాడరండి. ఇప్పుడు హైలైట్ సినిమాలు వచ్చినాయి కదా, రాజకుమారుడని, ఈ కుమారుడని, ఆ కుమారుడని కదా, సుకుమారుడని, ఇలాంటి ఎన్నో వచ్చినాయి కదా. మనం సుకుమారులు కాలేము. ఏమంటే అవగలమా? రాజకుమారుడు సుకుమారుడు ఏ సినిమా తీసినప్పటికి కూడా వాడు సుకుమారులు అవుతారు కానీ వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. కానీ మనల్ని మాత్రము మనం ఎప్పుడు కూడా అదే లెవెల్లో ఉంచుతారు వాళ్ళు. అర్థమైందా? అది మనం గ్రహించాలి. అర్థమైందండి? నాయకుడి దగ్గరికి వెళ్ళినా ఆ కొంచెంసేపే, ఓ బాబు వచ్చావా, సంతోషం, బాగున్నావా అంటాడు, అంతవరకే. కానీ నీ కుటుంబంలో సమస్య వారికి అర్థము కాదు. అర్థమైందండి? ఎవరికి అర్థమవుతుంది? నిన్ను నమ్ముకున్న, నువ్వు నమ్ముకున్న దేవునికి అర్థమవుతుంది. కనుక ఆ అర్థమయ్యే దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలి తెలుసా? వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు.
ఏమండి, వ్యర్థమైన మాటలు మాట్లాడతామండి? అయ్యా డైరెక్ట్ దేవునితో ఏ విధంగా మాట్లాడతాం? అయ్యా నా కుటుంబ పరిస్థితి ఇదయ్యా, నా సమస్య ఇదయ్యా అని మనం చెప్పుకుంటాం. ఏమన్నా చెప్పుకుంటామా? చెప్పుకోం. ఒక చిన్న పిల్లవాడు వెళ్ళి ఒక స్టూడెంట్, ఒక టీచర్ దగ్గర స్టూడెంట్, టీచర్ టీచర్ నాకు ఆ పక్కోడు కొట్టాడు టీచర్ అంటారు కదండి. అలాగా మనం ముద్దు ముద్దు మాటలతో దేవుని యొద్దకు వెళ్ళి మనం సమాధానపడయ్యా, నాలో ఒకవేళ అసమాధానం ఉందయ్యా, ఈ దర్శనం కలిగింది, కుటుంబ విషయం భావనగా వచ్చిందయ్యా, దీనికి సమాధానము నువ్వే ఇవ్వగలవు నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఏకీపిస్తారో వారి మధ్యలో ఉండి దేవుడు ఏం చేస్తాడు? సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అందుకనే ఈ ప్రార్థనా సమావేశము ఈ రోజున ఏర్పాటు చేశాం. అర్థమైందండి? కుటుంబాల్లో అశాంతి ఉండకూడదు, కుటుంబాల్లో బలహీనతలు ఉండకూడదు, కుటుంబాల రోగాలతో వాళ్ళ రోగాల బారిన పడి వాళ్ళ సమస్యకు పరిష్కారము ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని యొక్క దొరుకుతుంది అనే సత్యాన్ని తెలియజేయడం కోసమే ఈ దానియేలు ఒక రాజు యొక్క సమస్యను పరిష్కరించడానికి ఆయన దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళి అప్పుడు అన్నాడు, ఈ రాజు కబురు పెట్టాడండి. రెండవ చదవండి.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్త
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్త అయిన యెర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్ణమవుతున్నవని గ్రంథము వలన గ్రహించి తిని.
సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్ణమవుచున్నవని గ్రంథము వలన గ్రహించితిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు రాజులు గ్రంథాలు చదివేవారు.
హల్లెలూయా.
అర్థమైందా? ఒక సైనికుడు ఒక భటుడో తీసుకొని వచ్చి, రాజా ఇదిగో ఈ గ్రంథములు ఇలా ఉంది అని చెప్పగానే ఆ రాజు కూడా ఏం చేశాడు? దేశ పరిస్థితి ఎలా ఉంటుందో, ఎలా రాయబడిందో, పూర్వమందు దేవుడు ఆ భక్తులతో ఫలానా సమయంలో ఫలానా పరిస్థితిలో కరువు వస్తుంది అని ఆ పరిస్థితిని ఆ గ్రంథాల్లో రాయబడ్డారు. ఆ గ్రంథమే ఈ గ్రంథము. అప్పటి కాలంలో తాళపత్రాల్లో రాసేవారు. అప్పటి పూర్వకాలంలో అనేక విధాలుగా పెద్ద పెద్ద బుక్కులతో పెద్ద పెద్ద దాని గ్రంథము తీసుకురావడానికి కూడా కష్టంగా ఉండేది. అర్థమైందండి? అంత పెద్ద పెద్ద బుక్కులు ఉండేవి. ఈ రోజున ఈ చిన్న బుక్కును తీసుకుని రావడానికి కూడా మనుషులు కష్టమైపోతా ఉంది. ఏమంటే కష్టమైపోతుందా? చేతిలో పట్టుకెళ్తాను సిగ్గు, ఎవరన్నా అంటాడేమైనా భయం. ఏమండి? అలాంటి భయం పడకూడదు. ఆ నిమిత్తము ఎవడైతే సిగ్గుపడతాడో నేను కూడా ఎరుగనంటాను దేవుని యొక్క రాజ్యములో. నీవు నా గ్రంథమును మోసే నిన్ను నేను మోస్తాను. అర్థమైందండి?
ఎత్తుకుని ఆయన లాలిస్తాడు, మిమ్మల్ని ప్రేమగా చేస్తాడు. ఎప్పుడు నిమిత్తము ఆ దేవుని యొక్క గ్రంథము, దేవుని యొక్క మాట లెక్కించబడిన గ్రంథాన్ని అనుదినమును మోసావు కనుక దేవుడు నిన్ను మోస్తాడు. కష్టం రానివ్వు, సమస్య రానివ్వు, బాబాయ్ నీకు వచ్చినా నేనున్నా అనే వ్యక్తులను దేవుడు అర్థమవుతుంది. కనుక మీరు ఒకసారి ఆలోచించారు, ఎలాంటి పరిస్థితులు మన ఆధ్యాత్మికమైన జీవితము, ఈ యొక్క మరి ఆత్మీయ జీవితం ఎలా ఉంది, ఎవరితో ముడిపడి ఉంది, ఎవరితో నేను పిలిస్తే పరిగెత్తుకొచ్చే ఆ వ్యక్తితో ముడిపడి ఉందా, లేకపోతే నా కష్టంలో వదిలేసే వ్యక్తితో ముడిపడి ఉందా నీ ఆధ్యాత్మికమైన జీవితం? అర్థమవుతుందండి? అలాగ నీవు మనము అంచనా వేసుకుని మన జీవితాన్ని ముందుకు నడిపించాలి. చివరికి ఒక రెండు మాటలు చదవండి.
అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు
అచ్చట నేను బోనుబట్ట పట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి. ఒక్క నిమిషం అండి, రాజుగారు పిలిచారు. ఏ రాజుగారు? దర్యావేషు రాజుగారు పిలిచారు. పిలిచిన తర్వాత దానియేలు, ఇదిగో ఈ కళానికి కళభావానికి నువ్వు చెప్పగల సమర్థుడు అంట అని దైవ సేవకుడు పిలుచుకున్నాడు, దేవుని యొక్క భక్తులు పిలుచుకున్నాడు. ఎవరంటే రాజుకే దేవుని యొక్క భక్తులు అవసరమయ్యాడు. అర్థమవుతుందండి? దేశాన్ని పరిపాలించాలన్నా, దేశంలో ఉన్న పరిస్థితులు తెలియాలన్నా ఒక దేవుని యొక్క సేవకుడు మాత్రమే తెలుస్తుంది. కానీ దేవునితో అనుసంధానము కలిగిన ఆ వ్యక్తికి దానియేలుకు మాత్రమే తెలిసింది. కానీ ఈ లోకంలో ఎవరు మరి ఈ యొక్క దర్యావేషు రాజుకి అనేక మంది రాజులు స్నేహితులుగా ఉంటారండి. అయినప్పటికీ కూడా ఆ రాజు దగ్గరికి వెళ్ళలేదు. వెళ్ళాడండి? వెళ్ళాడా? వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళాడు? దర్యావేషు దానియేలు పిలిపించండి అన్నాడు. దానియేలు పిలిపించాడు. అక్కడ ఆ సమస్యకు పరిష్కారము కనుగొన్నాడు. తర్వాత ఏం చేశాడంటండి? ధూళి పోసుకొని, ఒక్క నిమిషమా, దానియేలు నేను ధూళి పోసుకొని గోనె బట్ట కట్టుకొని, చూసారా, మనము మంచి వస్త్రాలు ధరించుకుంటాం ఏమండి, చక్కగా నీట్గా వస్తాం, మడతలు నలిగిపోతాయేమని ఆ దృక్పథంతో వస్తాం ఏమండి.
ఉపవాసముండి
బలహీనతలో ఉన్నవాడు పర్వాలేదు ఏమండి, బలహీనత లేనివాడు కూడా దేవుని యొక్క సన్నిధానం మోకరించడానికి సిగ్గుపడతాడు. సిగ్గుపడకూడదు. నీ మోకాళ్ళు నల్లబడితే ముఖము తెల్లబడుతుంది, నీ ముఖం వికసిస్తారు. చూసారా? అప్పుడు ఏం చేసి ధూళి పోసుకున్నాడు తలంతా, అయ్యో ఈ అందము ఈ సౌందర్యము వ్యర్థము ఏమండి, ఈ ముఖ కవలికలు నా దేవుని యొక్క సన్నిధానంలోని నా యొక్క ఆత్మీయ స్థితి, ఆత్మీయ నేత్రాలు ప్రభువుకి చెందాలి తప్ప ఎవరికి చెందవలసినవి కాదు. ధూళి పోసుకున్నప్పుడు ఎవరైనా ఆయన మొచ్చే ఇలా ధూళి పోసుకున్నాడేంటి అని ఆయన్ని అసహించుకుని వెళ్ళిపోతారు. అలాగే అసహించుకున్న వ్యక్తులలో యోబు ఉన్నాడండి. ఏమన్నా ఉన్నాడా లేదా? ఆ యోబును కూడా గోనె బట్ట కట్టుకొని చిలపెంకులతో గీక్కొని ఆ పరిస్థితిని దేవుడు అంటే అంత ఉన్నతమైన స్థాయి దేవుని సన్నిధానంలో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ నా దేవునికి నాకు నా మనసు కావాలి, నా ఆత్మ కావాలి, నా యొక్క హృదయం కావాలి ఆయనకి అని కోరుకున్నాడు. తన వస్త్రాలు కాదు, సుగంధ ద్రవ్యాలు కాదు. ఏమండి? తగిన సమయం అందు కష్టం వచ్చినప్పుడు, దేశానికి అతివృష్టి వచ్చినప్పుడు, అనావృష్టి వచ్చినప్పుడు నీ యొక్క పరిస్థితులు రాజవస్త్రాలు కూడా తీసేసి దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చి దేవా నా పరిస్థితి ఆయన అని ఎప్పుడైనా నువ్వు చెప్పుకున్నావా? లేదు లేదు. ఎవరైనా ప్రార్థనకు వచ్చినా, బయటకు వచ్చినా, వెళ్ళి వచ్చినా నీ స్థితి హుందాస్థానాన్ని కాపాడుకుంటున్నావా? ఏమండి? కాపాడుకొని నీ హుందాస్థానం దేవుడికి అవసరం లేదు. ఏమండి? నీ యొక్క పలుకుబడి దేవుడికి అవసరం లేదు. నీ యొక్క అందము దేవుడికి అవసరం లేదు. ఏది కావాలండి? తన గోనె బట్ట పట్టుకుని దేవా నా స్థితి దయ్యా, ఎవరైతే తనను తగ్గించుకొని దేవుని యొక్క సన్నిధానంలో హెచ్చించబడతారు. చూడండి, అక్కడ అదే మాట చెప్పాడు. గోనె పట్టుకొని తలపై ధూళి పోసుకు ఉపవాసం ఉన్నాడు. చూడండి, ఉపవాసం అంటే ఏంటి? ఏదో గంట సేపు 2 గంటల సేపు ఉండలేదు ఆయన. ఎన్ని గంటల సేపు ఉన్నాడండి? ఎన్ని గంటల సేపు ఉన్నాడమ్మా? అర్థమైంది మీకు చెప్పే మాటలు? రోజంతా ఉపవాసం ఉన్నాడు. 3 రోజులు ఉపవాసం ఉన్నాడు. 7 రోజులు ఉపవాసం ఉన్నాడు. మరి ఈ స్థితిని, ఈ పరిస్థితిని ఎవరు పొందుకోగలరండి? ఉపవాసం ఉండాలంటే కష్టమైపోతుంది. నేను ఉండలేనండి, నేను రాలేనండి, నాకు ఓపిక లేదండి అంటూ ఉంటారు. ఏమండి? ఎవరు సాహసించగలరు? ఇక్కడ కొంతమంది ఉన్నవాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి బుజ్జమ్మ గారు, అలాగే వీరస్వామి గారు కొన్నిసార్లు ఉన్నారు కదా. ఏకాంతం వెళ్ళి ప్రార్థన చేశాం. ఆ ప్రార్థనే తన కుమారుడికి కలిగిందని నేను అనుకుంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, పెద్దలు చేసిన ప్రార్థన మీ కుటుంబాలకి యేసు నామములో కలుగునుగాక.
ఆమేన్.
అర్థమైంది? మీరు ప్రార్థనా పరులై, ప్రార్థనా వీరులై దేవుని యొక్క సన్నిధానం నడుము కట్టుకొని, దేవా నా కుటుంబ పరిస్థితి నాయన, నా స్థితిగతులు, నా చుట్టుపక్కల ఉన్న పరిస్థితి నాయన, ఆయనకు విన్నవించండి, ఆయనతో చెప్పుకోనండి. ఉపవాసం ఉండండి, భారం కలిగి ఉండండి, శరీరం నలగొట్టుకోండి, అప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. అర్థమైందా? ఏదో నువ్వు ఏదో పొడి పొడి మాటలు చేసేసి దేవానికి వందనాలని చెప్పేసి ఆదివారమే మనము ఏదో ఆద్యంగా మనము దేవునికి ఆరాధన చేసి వెళ్ళిపోవడం కాదు, కానీ ఖచ్చితంగా అనుదినం అనుక్షణం కదా. నాకు తెలిసి కొంతమందే ఉన్నారు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసేవాళ్ళు. ఏమంటే ఎంతమంది అందరూ చేస్తున్నారా? ఈ రోజు నుంచి మొదలు పెడతారా? రైట్. ఇంకా అందరూ ఉదయకాలంలో దేవునికి సన్నిధికి రావాలి. చివరి
ప్రార్థన విజ్ఞాపనలు చేయ యెహోవాకు దేవుని ఎదుట నా మనసును నిబ్బరం చేసుకొంటిని.
ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభువు దేవుడు నా మనస్సు నిబ్బరము చేసుకోండి. చూసారా, ఎప్పుడైనా సరే ప్రార్థన చేసుకునేటప్పుడు మనస్సు నిబ్బరం చేసుకోవాలి. ఏమన్నా అర్థమవుతుందా? మనసు నిబ్బరం లేకుండా ప్రార్థన, అయ్యో నా భార్య ఏమంటుందో లేకపోతే పక్క వాళ్ళు ఏమంటారు అనే ఆందోళనతో నువ్వు ప్రార్థన చేయకూడదు. అర్థమైందా? దేవా, పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా ఆ పరిస్థితులను మార్చగలిగిన సమర్థుడు నా యొద్ద ఉన్నాడు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు కార్యం జరుగుతుంది. చూసారా, ఈ దానియేలు దగ్గర రాజులు సైతము కూడా దానియేలు దగ్గర రాగలిగారు. మరి ఈ రోజున నీ యొద్దకు వస్తున్నారు. వింటున్నారా? నీ యొద్దకు ఎవరు వస్తున్నారు? నీ తోటి స్నేహితులు వస్తున్నారా? నీకు సలహాలు చెప్పే వ్యక్తులు వస్తున్నారా? నీకు ఉపయోగపడే మాటలు చెప్పే వ్యక్తులు వస్తున్నారా? నిన్ను ఇబ్బంది పెట్టే మనుషులు నీ యొద్దకు వస్తున్నారా? ఎవరు వస్తున్నారండి? ఎవరు వస్తున్నారు ఈ లోకంలో నీ తోడుగా? నీ కష్టంలో, నీ బాధలో, నువ్వు సమస్యలు ఉన్నప్పుడు, నువ్వు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు నీకు తోడు రారు. ఆత్మీయులే నీకు చుట్టాలు. అర్థమవుతుందండి? ఆత్మీయులు మనం సంపాదించుకుందాం. అర్థమైందండి? కనుక ప్రియులారా చూడండి, అక్కడ ప్రభువు యెహోవా మహత్కార్యము గలవాడు, భీకరము గల దేవుడు,
నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారు ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకొనువాడా.
నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని యెడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకునేవాడా. చూసారా, నేను భయపడి నేను ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధానంలో కూర్చుంటానో అప్పుడు నీ ఆజ్ఞల ప్రకారం నడిచినప్పుడు నీవు నా ఎడల కృప చూపించేవాడై ఉన్నావు.
మేమైతే
ఆజ్ఞ అంటే ఏంటి చెప్పండి అమ్మా? ఆజ్ఞ అంటే ఏంటి? మాట్లాడరు. ఆజ్ఞ అంటే ఏంటమ్మా? ఎలాంటి ఆజ్ఞ? ఈరోజు ప్రార్థన ఉంది. ఎలా, దేనికోసం మనం త్యాగం చేస్తున్నాం? నీ కోసం నువ్వు త్యాగం చేస్తున్నావా? దేవుని కోసం నువ్వు త్యాగం చేస్తున్నావా? ఆజ్ఞను మితి మీరితే దేవుడు తప్పక క్షమించడండి. అర్థమైందా? ఆదివారం అంటే ఉదయాన్నే లేవాలి, ఆ దేవుని కొరకే నీ సమయం అంతా కేటాయించాలి. అర్థమైందా? ఏమన్నా ఆదివారం నేను ప్రార్థన రానండి, డ్యూటీకి రానండి మనం చెప్తాం కదా, కానీ చెప్పినట్లు మనం చేస్తామా? చేయం. దేవుడు బాధపడ్డా? చూడండి అక్కడ రాయబడింది, చదవండి.
మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులను మా అధిపతులను మా పితరులను యూదా దేశ జనమందరికీ చెప్పిన మాటను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులను దుష్టులమై చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము.
మేమైతే నీ దాసులమగు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులను మా అధిపతులను మా పితరులను యూదా దేశ జనులందరికీ చెప్పిన మాటను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులను దుష్టులమైన చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారం అయ్యామండి కదా. చూసారా, వీళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. ఏమని ఒప్పుకుంటున్నారు? అయ్యా, నీ ఆజ్ఞలు మితిమీరాం, నీ ఆజ్ఞల ప్రకారం మేము నడవలేదు, పారదీశిక రాజులు కూడా దేవుని యొక్క సన్నిధానంలో తన తప్పులను ఒప్పుకున్నారండి, కప్పుకోలేదు. ఏమంటే అర్థమవుతుందా? తన తప్పిదములను ఒప్పుకొనక, తన కప్పుకొనక వారు ఒప్పుకున్నారు. దేవుని రాజు కూడా తన యొక్క జీవితంలో తన తప్పిదములు కప్పుకొనక ఏం చేశాడండి? రాజు ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో కూడా మనం కప్పుకోకూడదు.
హల్లెలూయా.
అయ్యో ఎవరికి తెలియకుండా మనం ఉంటున్నామే అనేది ఎప్పుడు మనం అనుకోకూడదు. దేవుడున్నాడు, దేవుడు కార్యము చేయగల సమర్థుడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో తప్పనిసరిగా నీ జీవితంలో నెమ్మది కలుగుతుంది. అర్థం? దేవుడు నీకు సహాయకుడిగా వస్తాడు. ఆయన ఏం చేసి తిరుగుబాటు చేసిన వారం అయితే ప్రభువా నీవే నీతిమంతుడు, మేమైతే సిగ్గుమా చేత ముఖ వికారము పొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేస్తే.
ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారమందు పొందిన వారము, మేము మీ మీద తిరుగుబాటు చేసితిమి.
చూసారండి, అశ్వరోసు రాజు వీళ్ళందరూ కూడా అంటున్నారు, ప్రభువా మేము చేసిన తప్పిదములు బట్టి నేను ముఖ వికారము చేసుకుని ఉన్నానయ్యా అని తమ తప్పిదములు ఒప్పుకుంటున్నారండి. దేవుని యొక్క సన్నిధానం ఎంతమంది ఒప్పుకుంటారండి? ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా ఉండాలి. మనమైతే అలా ఒప్పుకోం కదా. ఒప్పుకుంటామేమో, దేవా ఈ ఆదివారం దేవా నేను చేసిన పాపాలన్నీ క్షమించిన ఆయన అంటాము. కానీ మనం బయటికి వెళ్ళి ఏం చేస్తామండి? ఆ ప్రకారంగా నడవం. కానీ మరలా తప్పిదం చేయడానికి చేస్తాము, ఆలోచిస్తాము. అలాంటి ఆలోచన దేవునికి విరోధమైన ఆలోచన అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కనుక వీరన్నింటికి పరిష్కారం ఏంటయ్యా అంటే మన ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఈ రోజుతో ఇవన్నీ కూడా మన తప్పిదములు, మన కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు యేసు నామములో తొలగిపోయి. ఇది నమ్మాలి మీరు కదా. నమ్ముటే నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నువ్వు నమ్ముతున్నావా? నమ్మినట్లయితే తప్పక కార్యం చేస్తాడు. నమ్మకపోతే ఇదేంట్లే. ఎవరు నమ్మారు? దానియేలు నమ్మాడు, గొప్ప ఘనతకు పాత్రుడయ్యాడు. రాజులు సైతము కూడా అతను మెచ్చుకోగలిగారు. రాజులు సైతము కూడా ఆ దానియేల్ని మెచ్చుకోగలిగారు. మరి మిమ్మల్ని ఎవరు మెచ్చుకుంటున్నారండి? నీ భార్య నీ ఇంట్లో ఉండి మెచ్చుకుంటుందా? ఈ నా భర్త ఎప్పటి నుంచి బయటికి వెళ్తాడా, నేను ఎప్పుడు వదిలేస్తాడా, వెళ్ళిపోతే పోతే సరి వదిలిపోతుందని ఎప్పుడైనా అనుకుంటున్నారా?
అనుకోలేదండి.
అనుకుంటారు కదా, మనసులో అనుకుంటారు కదా, ఈ ఏంట్రా బాబు ఇలాంటివన్నీ చేస్తున్నారు అనుకుంటారు కదా. కానీ పైకి అనరండి, అంటారా? అప్పుడు పెద్దవాళ్ళు ఉండి ఏం చేస్తారు? గద్దిస్తూ ఉంటారు. ఏ టయానికి లేకండ్రా, ఏం పని చేసుకుంటారా అని గద్దిస్తూ ఉంటారు. ఎవరి కోసం? ఎవరి కోసం అండి మాట్లాడరు? ఏ చదువుకో పొద్దున్న లేచి అంటారు. ఏంట్రా బాబు ఈ ముసలోడు గోలా అంటావా అనమా?
మా జయగడ
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా యథార్థంగా ఉండాలి కదా. ఏంట్రా ఈ అన్నయ్య గోలా, తమ్ముడు గోలా, అత్త గోలా అంటా ఉంటారు. ఎందుకోసము? నీకోసమే కదా.
అర్థమైందా? నీ కోసము, నీ పిల్లల కోసం మనం ప్రయాసపడి మనం ఏదైతే అనుకుంటున్నామో, మన ఒక మాట మనం అన్నప్పుడు తోటి వాళ్ళు, పక్క వాళ్ళు, అన్నదమ్ములు, ఆత్మీయులు, మన బంధువులు మనకి అనుభవంతో చెప్పినప్పుడు మనం ఏం చేయాలి చేస్తే దాన్ని పాటించాలి. ఏమంటే పాటిస్తే ఫలితం ఉంటుంది, పాటించకపోతే ఏముంటుంది కదా. కనుక ప్రియులారా, ఒకసారి మీరు ఆలోచించి దానియేలు ఏ విధంగా అయితే తన జీవితంలో అధికారులు సైతము కూడా దేవుని యొక్క సన్నిధిని వెతకగలిగే ఒక వ్యక్తిగా మారాడు. అశ్వరోసు రాజని ఆ మాదీసీకుల ఆ పారసీక దేశానికి రాజైనా వెంటనే మారిపోయాడు. మారిపోయి దానియేలు ఈ కళకు భావం చెప్పు అని దేవుని యొక్క సేవకుని పిలిచాడు. కళ వచ్చినప్పుడు ఆందోళన పడతాం, ఇంటికాడ ఏదో ఆందోళన అయిపోతుందని మనం బాధపడతాం. అలాంటి సమయంలో ఎవరికి ఇది ఆశ్రయించాడండి? భక్తుడైన దానియేలుని ఆశ్రయించాడు. కనుక ప్రియులారా, మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగతమైన జీవితాలు ఆందోళనకరమైన పరిస్థితులు మీ కుటుంబాలు జరిగినప్పుడు ఎవరి వద్దకు వెళ్ళాలి? మీరు అనేక మంది వద్దకు వెళ్ళి ఫలితము నిష్ప్రయోజనమైనప్పుడు చివరికి పక్క వాళ్ళు ఎంతో శాంతి సమాధానంగా ఉంటున్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి, అక్క ఈ పరిస్థితి ఉందక్క, ఏం చేయమంటావు, అన్నయ్య ఈ పరిస్థితిని ఏం చేయమంటావు అని ఎప్పుడైనా మీరు అడగలేదా? అడిగే ఉంటారు కదా. అప్పుడు పరిష్కారం దొరుకుతుంది. లేదయ్యా ప్రార్థన చేద్దాం, దేవుడు ఫలితాన్ని ఇస్తాడు. ఏం చేస్తే ఫలితాన్ని ఇస్తాడండి? నువ్వు పని చేస్తే ఫలితం దొరకదు. దొరుకుతుందా? ఏమన్నా దొరుకుతుందండి? ఎంతమంది పని చేసి ఫలితాన్ని అనుభవించారండి? ప్రార్థన లేకుండా ఏ ఫలితము నీ కుటుంబంలోకి రాదు, రాదు. కావాలంటే మీ అనుభవం వారు మీరు మీ యొక్క వ్యక్తిగతమైన టెస్ట్ మనీని షేర్ చేసుకోండి. ఇందాక షేర్ చేశాను, చాలా సంతోషం అనిపించింది. వారి వ్యక్తిగతమైన జీవితాల్లోంచి సాక్ష్యాలు రావాలనుకున్నాను, రాలేదు. ఇంకా కొంతమంది రావాలి కదా. వస్తే కనుక ఖచ్చితంగా మీ అందరూ కూడా మరొక సమయం ఇలాంటి సమయం రావాలని మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. ఆ ప్రార్థన, దానియేలు కలిగిన ప్రార్థన మీ జీవితాల్లో కూడా కలిగి ఉందాం. రాజుల కొరకు, ప్రధానుల కొరకు, కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు ప్రార్థన చేసే ఫలితాన్ని మనం పొందుకునే వారి వ్యక్తులుగా ఉండాలని మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఈ సమయంలో మరి ఎవరు కూడా మీరు తొందరపడకండి. మన కొరకు విందుని ఏర్పాటు చేశారు. ఎవరు అంటే విజయమ్మ గారు, అలాగే ప్రశాంత్, మేఘన వారి కుటుంబ అందరూ కూడా మరి మన కొరకు విందుని ఏర్పాటు చేశారు. మరి భోజనం చేసి వెళదాం. మనందరం కూడా.